ఒకసారి గరుడ కృష్ణుడితో భూమి మీద నాకంటే వేగంగా వెళ్లే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. అది విన్న సుదర్శన చక్రం ఈ లోకంలో నాకంటే శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడిగింది. ఇదంతా విన్న సత్యభామ త్రేతాయుగంలో నీ భార్య సీత కదా, నేను సీత కంటే అందంగా ఉంటానా అని అడుగుతుంది. వీళ్ళ మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీళ్ళ అహంకారం అణచాలని గరుడతో ఒక ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఒక అతను ఉంటాడు, తన కోసం ద్వారకలో సీతారాములు ఎదురు చూస్తున్నారని చెప్పమని పంపి సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గర ఎవరు వచ్చినా లోపలికి పంపొద్దని చెప్పి సత్యభామని సీతాదేవిలా తయారవమని చెప్తాడు. కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. నీకోసం ద్వారకలో సీతారాములు ఎదురు చూస్తున్నారని గరుడ హనుమంతుడితో చెప్తాడు. అది విన్న హనుమంతుడు గరుడు కన్నా 1000 రెట్లు అధిక వేగంతో రాముడిలా ఉన్న కృష్ణుడి దగ్గరికి వెళ్లిపోతాడు. ద్వారం దగ్గర నిన్నెవరు ఆపలేదా హనుమ అని కృష్ణుడు అడగ్గా, ఒక చక్రం ఆపింది స్వామి, దాంతో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యం అవుతుందని దాన్ని మింగేశా అంటూ సత్యభామని చూసి చెలికత్తెవరు అని అంటాడు. ఇలా కృష్ణుడు ఒక్కసారిగా ముగ్గురి అహంకారం అణిచివేస్తాడు.